రెండు వేల ఇరవై ఐదు ఆంధ్రప్రదేశ్ రాజకీయాలు మలుపు తిరిగిన సంవత్సరం. తెలుగుదేశం పార్టీ నేతృత్వంలోని ఎన్డీఏ కూటమి అధికారంలోకి వచ్చి ఒక సంవత్సరం పూర్తి చేసుకుంది. ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడి దూరదృష్టి, Nara Lokesh dynamism, deputy C M Pawan Kalyan మద్దతుతో రాష్ట్రం అభివృద్ధి పదంలో ముందుకు సాగుతోంది. కానీ విపక్ష వైసీపీ ఆరోపణలు, ఆర్థిక సవాళ్లు కూడా టీడీపీకి ఇరుకున పెడుతున్నాయి. ఈ నేపథ్యంలో ట్వంటీ ట్వంటీ ఫైవ్లో టీడీపీ ప్రయాణం ఎలా సాగిందో ఇప్పుడు చూద్దాం.
రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో గెలుపు ఇచ్చిన ఉత్సాహం తగ్గకముందే టీడీపీకి పాలన అనే పెద్ద పరీక్ష మొదలైంది. గతంలో ఓటమి, ఒంటరితనం, రాజకీయ ఒత్తిడిని ఎదుర్కొన్న తెలుగుదేశం పార్టీకి ఈ ఏడాది కేవలం విజయోత్సవాల కోసం కాదు, తనని తాను మళ్లీ నిర్వచించుకునే అవకాశంగా మారింది. రెండు వేల ఇరవై నాలుగు అసెంబ్లీ ఎన్నికల ఫలితం తెలుగుదేశం పార్టీకి కేవలం అధికారాన్ని మాత్రమే ఇవ్వలేదు, అది ఒక మానసిక స్థైర్యాన్ని ఇచ్చింది. రెండు వేల ఇరవై ఐదులోకి అడుగుపెట్టిన టీడీపీ బాధ్యత వహించాల్సిన పార్టీగా ముందుకు సాగింది. భారీ మెజార్టీతో అధికారంలోకి రావటం రాజకీయంగా ఒక వరం, కానీ అదే సమయంలో అది ఒక భారం కూడా. ప్రజలు ఇచ్చిన మద్దతు పెద్దది కావటంతో అంచనాలు కూడా అంతే పెద్దవిగా మారాయి. చంద్రబాబు నాయుడు నాయకత్వంలో ప్రభుత్వం గవర్నెన్స్ ఫస్ట్ అనే దృక్పథాన్ని మరోసారి ముందుకు తెచ్చింది. పెట్టుబడులు, ఉద్యోగాలు, పరిశ్రమలు, మౌలిక వసతులు ఇవన్నీ ప్రభుత్వ అజెండాలో ప్రధానంగా నిలిచాయి. ఈ ఏడాదిలో టీడీపీలో స్పష్టంగా కనిపించిన మరో అంశం పార్టీతో పాటు ప్రభుత్వంలో nara lokesh చూపిస్తున్న చొరవ. గతంలో విమర్శలు ఎదుర్కొన్న లోకేష్ ఈ ఏడాది పార్టీ సంస్థాగత వ్యవహారాల్లో, యువతతో కమ్యూనికేషన్లు, సోషల్ మీడియా వ్యూహాల్లో మరింత యాక్టివ్గా కనిపించారు. రాజకీయ వర్గాల్లో దీనిపై భిన్న అభిప్రాయాలు ఉన్నా ఒక్క విషయం మాత్రం స్పష్టం: టీడీపీ భవిష్యత్ నాయకత్వాన్ని ఒక్కసారిగా కాకుండా క్రమంగా తయారు చేయాలన్న ఆలోచన ఉంది. అధికారంలోకి వచ్చిన చాలా పార్టీలు సడలింపు కనిపిస్తుంది, కానీ టీడీపీ ఈ ఏడాది క్రమశిక్షణపై ప్రత్యేకంగా దృష్టి పెట్టింది. పనితీరు సరిగా లేని నేతలకు హెచ్చరికలు, అంతర్గత విభేదాలపై చర్యలు ఇవన్నీ పార్టీ కార్యకర్తలకు ఒక స్పష్టమైన సందేశం ఇచ్చాయి. అధికారంలో ఉన్నా కూడా పార్టీలో నియమాలు మాత్రం మారవు. ఇది చంద్రబాబు రాజకీయ శైలికి మరో ఉదాహరణగా విశ్లేషకులు చెబుతున్నారు. ప్రభుత్వ పరంగా చూస్తే రెండు వేల ఇరవై ఐదులో టీడీపీ ప్రభుత్వం పెట్టుబడులు ఆకర్షించడంపై గట్టిగా ఫోకస్ పెట్టింది. పరిశ్రమలు, IT, infra ప్రాజెక్టులు, కేంద్రంతో సమన్వయం ఇవన్నీ పాలనలో కీలకంగా మారాయి.
ఈ ఏడాది ప్రారంభం టీడీపీకి పునర్వ్యవస్థీకరణలతో మొదలైంది. జనవరి నుంచి మార్చి వరకు పార్టీ సభ్యత్వ నమోదు డ్రైవ్లో రికార్డు సృష్టించింది. కోటికి పైగా సభ్యులు చేరారు. ప్రతి సభ్యునికి ఐదు లక్షల ప్రమాద బీమా ప్రకటించారు. ముఖ్యమంత్రి Chandrababu Naidu wealthy healthy happy A P నినాదం ప్రకటించారు. విశాఖ స్టీల్ ప్లాంట్కు కేంద్రం నుంచి పదకొండు వేల ఐదు వందల కోట్ల ప్యాకేజీ లభించింది. ఇది సీఎం చంద్రబాబు ప్రయత్నాల ఫలితం. సూపర్ సిక్స్ పథకాల అమలుపై కేబినెట్ భేటీలో కీలక నిర్ణయాలు తీసుకున్నారు. కానీ విపక్షం నుంచి విమర్శలు వచ్చాయి. వైఎస్ జగన్మోహన్ రెడ్డి టీడీపీని అవినీతి పార్టీ అంటూ విమర్శించారు. ఫిబ్రవరిలో కేంద్ర బడ్జెట్లో అమరావతికి పదిహేను వేల కోట్లు, పోలవరం ప్రాజెక్టుకు పన్నెండు వేల కోట్లు, రైల్వేకు తొమ్మిది వేల నాలుగు వందల పదిహేడు కోట్లు కేటాయించారు. గోదావరి బనకచర్ల ప్రాజెక్టుతో సీమ ప్రాంతంలో ప్రతి ఎకరాకు సాగునీరు అందిస్తామని సీఎం ప్రకటించారు. ఇది సీమ రైతులకు గొప్ప వరం. ఇకపోతే జగన్ కంచుకోటైన కడపలో మహానాడు నిర్వహించి తన బలం చాటుకుంది టీడీపీ. మే ఇరవై ఏడు నుంచి ఇరవై తొమ్మిది మధ్య కడపలో జరిగిన మహానాడులో లక్షలాది మంది కార్యకర్తలు పాల్గొన్నారు. చంద్రబాబు నాయుడు పన్నెండవసారి టీడీపీ జాతీయ అధ్యక్షుడిగా ఏకగ్రీవంగా ఎన్నికయ్యారు. పద్నాలుగు కీలక తీర్మానాలు, రాయలసీమ అభివృద్ధి, సంక్షేమం, IT రంగం, అమరావతి పునరుద్ధరణలపై మహానాడులో చర్చించారు. యువతకు పెద్దపీట వేస్తామని, యువగళం లక్ష్యంగా ఉద్యోగాలు కల్పిస్తామని లోకేష్ ప్రకటించారు. జూన్లో ఎన్డీఏ ప్రభుత్వం ఒక సంవత్సరం పూర్తి చేసుకుని నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో విజయోత్సవ ర్యాలీలు నిర్వహించింది. సంక్షేమంలో పెన్షన్ నాలుగు వేలకు పెంచారు. దివ్యాంగుల పెన్షన్ రెట్టింపు చేశారు. పదహారు వేల మూడు వందల నలభై ఏడు పోస్టులతో మెగా డిఎస్సి నోటిఫికేషన్ ఇచ్చారు. రెండు వందల మూడు అన్నా క్యాంటీన్లు పునఃప్రారంభం అయ్యాయి. అమరావతి నిర్మాణానికి రెండు వేల మూడు వందల కోట్ల టెండర్లు ఆహ్వానించారు. విశాఖ రైల్వే జోన్ పనులు వేగవంతం అయ్యాయి. ప్రజలకు గతేడాది ఇచ్చిన హామీల్ని నిలబెట్టుకోవడంలో ఆరంభంలో విమర్శలు ఎదుర్కొన్న టీడీపీ చివరికి వచ్చేసరికి పూర్తి స్థాయిలో పరిస్థితిని తమకు అనుకూలంగా మార్చుకుంది. ఈ ఏడాది ఆరంభంలో టీడీపీకి ఇచ్చిన సూపర్ సిక్స్ హామీల్లో పింఛన్ల పెంపు తప్ప మిగతా కీలక హామీలు అమల్లో జాప్యం జరిగింది. దీంతో విపక్ష వైసీపీ అదే విషయాన్ని ప్రస్తావిస్తూ వరుస ఆందోళనలకు పిలుపునిచ్చింది. దీని ద్వారా పెరిగిన ఒత్తిడో లేక ఆర్థిక పరిస్థితి సహకరించడం వల్లో కానీ ఏప్రిల్ మే నెలల్లో ప్రభుత్వం వరుసగా తల్లికి వందనం, అన్నదాత సుఖీభవ, ఉచిత బస్సు వంటి కీలక పథకాల్ని అమలు చేసింది. వీటితో పాటు ఎన్నికల్లో అసలు హామీలో ఇవ్వని ఆటో డ్రైవర్ల సేవల పథకాన్ని తమ లిస్టులో చేర్చింది. తద్వారా సంక్షేమంలో శబాష్ అనిపించుకుంది.
ఇక మిగిలింది అభివృద్ధి. దీనికి కీలకమైన పెట్టుబడుల కోసం సీఎం చంద్రబాబుతో పాటు మంత్రి Nara Lokesh కూడా విదేశీ పర్యటనలకు వెళ్లారు. వరుసగా దావోస్, సింగపూర్, లండన్ ఇలా వరుస టూర్లతో అక్కడి పెట్టుబడిదారుల్ని రాష్ట్రానికి ఆహ్వానించారు. ఫలితంగా విశాఖలో గూగుల్ భారీ పెట్టుబడితో ఏఐ డేటా సెంటర్ ఏర్పాటుకు ముందుకు వచ్చింది. గూగుల్తో పాటు మరిన్ని కంపెనీలు కూడా విశాఖలో పెట్టుబడులకు ముందుకు వచ్చాయి. వీటితో పాటు విశాఖలోనే నిర్వహించిన సిఐఐ సదస్సు ద్వారా మరో పద్నాలుగు లక్షల కోట్ల పెట్టుబడి ప్రతిపాదనల్ని ప్రభుత్వం సాధించింది. ఇప్పుడు వీటిలో సగం పెట్టుబడుల్ని గ్రౌండ్ చేసినా అది ప్రభుత్వానికి అతిపెద్ద విజయం అవుతుంది. అలాగే రాష్ట్రంలో పెండింగ్లో ఉన్న ప్రాజెక్టులకు నిధుల్ని తెచ్చుకునే విషయంలోనూ చంద్రబాబు సర్కారు ముందుంది. ఇక అమరావతిపై కూడా ప్రభుత్వం సీరియస్గా ఫోకస్ చేసింది. దీంట్లో భాగంగానే ఈ ఏడాది అమరావతి నిర్మాణంలో కీలక అడుగులు వేసింది. ముఖ్యంగా ప్రధాని మోడీతో అమరావతి పనుల్ని పునఃప్రారంభం చేయించడంతో పాటు ప్రపంచ బ్యాంక్, ఏడీబీ నుంచి రుణాలు తెచ్చుకుంటోంది. వీటితో అమరావతిలో పనుల్ని పరుగులు తీస్తోంది. ఇప్పటికే సిఆర్డీఏ భవనం నిర్మాణం పూర్తయి ప్రారంభం కూడా అయ్యింది. దీంతో పాటు మంత్రులు, అధికారుల క్వార్టర్స్, ఇతర నిర్మాణాలు కూడా వేగంగా సాగుతున్నాయి. అదే సమయంలో జాతీయ స్థాయిలో చంద్రబాబు, లోకేష్ల గ్రాఫ్ కూడా పెరిగింది. ఈ క్రమంలోనే చంద్రబాబును బెస్ట్ బిజినెస్ రిఫార్మర్ అవార్డు కూడా వరించింది. ప్రస్తుతం మోడీ చంద్రబాబు, లోకేష్ కు అడగ్గానే వెంటనే అపాయింట్మెంట్స్ ఇచ్చే పరిస్థితి నెలకొంది. సో ఈ ఏడాది టీడీపీకి బాగానే కలిసి వచ్చిందని చెప్పవచ్చు.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి.